Hi friends, welcome to mydreamsworld. Samyu, Janani, Swathi ముగ్గురు సంజయ్ని కలుసుకోవడానికి పార్కుకి వచ్చారు. అక్కడ దగ్గరలో ఉన్న గుడికి వెళ్ళారు జనని, స్వాతి దేవుడికి ప్రదక్షిణలు చేయటానికి. సంయు మాత్రం సంజయ్ కోసం బయటే ఆగింది. సంజయ్ రాగానే సంయు చేయి పట్టుకుని, ఈ వారం రోజులు ఎంత మిస్ అయ్యానో తెలుసా అన్నాడు. నేను కూడా బంగారం అంటూ లోపలికి వెళ్ళారు. దర్శనమయ్యాక నలుగురు ఒక చోట కూర్చున్నారు. ఆ దయ్యా సుబ్బారావు సంగతి, నీ పాటికి నువ్వు అనుకున్నవన్నీ చేసేశావు, అవతల వాళ్ళకి ఎంత ఇబ్బంది అనేది ఆలోచించవు. నాన్నమ్మ కల్పించుకోబట్టి సంయుని వదిలి వెళ్ళారు ఆంటీ వాళ్ళు, లేకపోతే ఈ పాటికి నీకోసమే ఈ అన్వేషణ, నీ ధ్యాసలో ఈ ఆలాపన, ఎడబాటు రేపిన హృదయ వేదన అని నువ్వు నేను సినిమాలో పాట పాడుకుంటూ ఉండేవాడివి అని అన్నది స్వాతి. అవునా, అలా పాడాలా అని వాళ్ళ వైపు చూసి నవ్వాడు. జనని కూడా నవ్వుతూ, అంత అవసరం రాదులే స్వాతి, ఎందుకంటే సంజయ్ ఎట్టి పరిస్థితుల్లోనూ నిన్ను వదలడు. అంతలో స్వాతి, సంజయ్ నీకొక విషయం చెప్పాలి. సరే చెప్పు, ఏంటి విషయం? తొందరగా చెప్పువే, వీడు మన ఇద్దరం ఎప్పుడు వెళ్తామా అని చూస్తున్నాడు అన్నది జనని. సంజయ్ స్మైల్ ఇచ్చి, అర్థమైంది కదా అన్నాడు. సంయు, సంజయ్ మీ ఇద్దరు జాగ్రత్తగా వినండి. సంయుకి ఎప్పుడో ఒక సంబంధం అనుకున్నారట, అది ఎవరితో అనేది తెలియదు. మొన్న అమ్మ నాన్నమ్మతో అంటుంటే విన్నాను. అది విని సంయు భయంగా సంజయ్ చేతిని పట్టుకుంది. సంజయ్ తన చేత్తో సంయు చేతిని తట్టాడు. స్వాతి కంటిన్యూ చేసింది. సంజయ్, నువ్వంటే అంకుల్కి అసలు ఇష్టం లేదు. ఆయన ఎటువంటి పరిస్థితుల్లోనూ మీ పెళ్ళికి ఒప్పుకోడు. ఆయనకి ఇష్టం లేకుండా అమ్మ నాన్నమ్మ మీకు సపోర్ట్ చేయరు. అందుకే నేను ఒకటి అనుకుంటున్నా, మీ ఇద్దరూ పెళ్లి చేసేసుకోండి. నేను జనని కళ్యాణ్ మీకు దగ్గరుండి పెళ్లి చేయిస్తాం. సంజయ్ వెంటనే, అప్పుడు మా మావ చేయిస్తాడు నా పెళ్లి పోలీసులతో అన్నాడు. స్వాతి, నాకు సంజయ్ మీద ఇష్టం అందం చూసి వచ్చింది కాదు, తనకు అంతే. నువ్వు చెప్పినట్టు మేము ఇప్పుడు పెళ్లి చేసుకోలేము. నాకు వాడికి ఇద్దరికీ అంబిషన్స్ ఉన్నాయి, అది రీచ్ అయిన తరువాతే. అది కాకుండా నాన్న నాకు ఇష్టం లేకుండా ఎలా పెళ్లి చేస్తాడు? అంతవరకు వస్తే అప్పుడు ఆలోచిస్తా. నువ్వు జనని మాతో ఉండటం మా అదృష్టం. ఇంకో విషయం, కళ్యాణ్కి నేనే టైం చూసి మా విషయం చెప్తాను. వాడు నా ద్వారా తెలిస్తేనే సంతోషిస్తాడు. మేము ముందు సెటిల్ అవ్వాలి, తరువాతే ఏదైనా అన్నది. అవును స్వాతి, సంయు చెప్పింది కరెక్ట్. అంతగా తెగేదాకా వస్తే నేనేంటో అప్పుడు చూపిస్తా అవును స్వాతి, వీడు చెప్పేది నిజమే. ముందు ఎవరి కెరీర్లో వాళ్ళని సెట్ అవ్వని అన్నది జనని. సరే మీ ఇష్టం సంజయ్, అంతవరకు మీరు జాగ్రత్త అని జననితో వెళ్దామా అని అడిగింది. సరేరా అని సంయుకి సంజయ్కి బాయ్ చెప్పి వెళ్ళిపోయారు. వాళ్ళు వెళ్ళగానే సంజయ్, ఏ పొట్టి, ఎక్కడికి వెళ్దాం చెప్పు? నీ ఇష్టం అని ఇద్దరు చేతుల్లో చేయి వేసుకుని బయటికి వచ్చారు. సంజయ్ బైక్ స్టార్ట్ చేసి ఫాస్ట్గా పోనిచ్చాడు. సంయు తనని పట్టుకుని కూర్చుంది. ఒక అరగంట తర్వాత ఏదో రీసార్ట్ ముందు బండి ఆపాడు. ఇద్దరు లోపలికి వెళ్ళారు. ఒక ప్లేస్ చూసుకుని కూర్చున్నారు. రీసార్ట్ అంతా కోలాహలంగా పిల్లలు ఆడుకుంటూ సందడి సందడిగా ఉంది. సంయుకి బాగా నచ్చింది. ఇప్పుడు చెప్పు పొట్టి, ఎలా ఉన్నావు? నువ్వు ఉండగా నేను బాగానే ఉంటాను. మీ అమ్మ కొట్టిందంట, నా వల్లే కదా అని సంయు బుగ్గలు నిమిరాడు. ఏ లైట్ తీసుకో, అమ్మేగా కొట్టింది, ఏం కాదులే. అవును, ఎలా ఉంది నీ జాబ్? పర్లేదు, ఏదో ఉంది సోదిగా. అదేంటి అంత నీరసంగా చెప్తున్నావు? బిల్స్ ఎంటర్ చేయడం అంటే చేరా, కానీ ఇప్పుడు ఎవరైనా తిని వదిలేసిన ఆ ప్లేట్స్ అవి కూడా తీయమంటున్నాడు ఓనర్. అదేంటి సర్వర్స్ లేరా? అది సెల్ఫ్ సర్వీస్, ఎవరు తిన్న ప్లేట్లు వాళ్ళే డస్ట్బిన్లో వేయాలి అంటూ సాగదీశాడు. అయితే ఏముంది, కొంతమంది మీ బాబులాగా బలిసిన వాళ్ళు వస్తారు అనగానే సంయు కోపంగా, మా నాన్నేం లావుగా ఉండడు. ఓసిని పొట్టి, బలిసిన వాళ్ళంటే సౌండ్ పార్టీలు, డబ్బులు బాగా ఉన్న వాళ్ళని మేము అలాగే పిలుచుకుంటాం. ఓ, డబ్బు ఉన్న వాళ్ళంతా అలాగే ఉంటారా? అందరూ ఉండరు, కొంతమంది అలా చేస్తారు. కొంతమంది అంటే ఎలా చెప్పాలి, మధ్యలో డబ్బులు వస్తాయి చూడు వాళ్ళు. అలా అయితే నువ్వు అంతేనా? కొన్నేళ్ళ తర్వాత నీకు బాగా డబ్బులు వస్తాయి కదా, అప్పుడు నువ్వు కూడా ప్రౌడ్గా తయారవుతావా? అప్పుడు నువ్వు కూడా నాతోనే ఉంటావుగా. ఎక్కడైనా ఎక్కువ చేస్తున్నా అనిపిస్తే నన్ను డౌన్ చేయటానికి. అవును, అంత నమ్మకం ఏంటి పొట్టి నా మీద? నేను కూడా డబ్బులు బాగా సంపాదిస్తానని. ప్రేమ ఉన్న చోట నమ్మకం ఉంటుంది. ఏదో ఒక రోజు నువ్వు పెద్ద క్రికెటర్ అవుతావు, చూస్తూ ఉండు. అదంత ఈజీ కాదు. మనకు వెనక బ్యాక్గ్రౌండ్ లేదు, ఎంతో కష్టపడితే కానీ ఒక లెవెల్కి వెళ్ళలేము. దానికి చాలా టైం పడుతుంది. అసలు ఒక్కోసారి నేను కరెక్ట్ డెసిషన్ తీసుకున్నానా అనే డౌట్ వస్తుంది. హలో మాస్టారు, బ్యాక్గ్రౌండ్ ఉన్నప్పటికీ అంత ఈజీగా రారు. వాళ్ళని నిరూపించుకోవటానికి బాగా కష్టపడ్డారు మన క్రికెటర్లు. అలాగే ఏ బ్యాక్గ్రౌండ్ లేకపోయినా కష్టపడి ఇండస్ట్రీని ఏలిన వాళ్ళు కూడా ఉన్నారు.
నువ్వు ఇప్పటి నుంచే అలా డల్ అవ్వకు. అసలు ప్రయత్నం మొదలు పెట్టకుండా ఫలితం గురించి ఎందుకు ఆలోచిస్తున్నావు? నీకింకా టైం ఉంది. నీకు అవసరమైన దాంతో శిక్షణ తీసుకో, చివరి వరకు ట్రై చేయి. నేను ప్రతి అడుగులో నీ వెంటే ఉంటా. నువ్వు అలా బూస్టప్ చేయి, నేను దూసుకెళ్తాను. సంయు నవ్వుతూ, ఇంకోటి చెప్తా విను, మనకు చేసే పని కరెక్ట్ అనిపించి ఎవరికీ హాని చేయనిది అయితే మనం ఆ పనిని ఆనందంగా చేయాలి. డిగ్నిటీ ఆఫ్ లేబర్. చేసే పనికి పెద్ద పని చిన్న పని అనే తేడా ఉండకూడదు. ఎటువంటి పని చేశామని కాదు, ఎంత తక్కువ స్థాయి పని అయినా ఎంత బాగా చేశాం అనేదే ముఖ్యం. ఈరోజు నువ్వు ఆ బేకరీలో అకౌంటెంట్ అయినంత మాత్రాన ఎవరో తిన్న ప్లేట్స్ తీస్తే నీ స్థాయి ఏమీ తగ్గదు. ఏమో ఫ్యూచర్లో నువ్వే పెద్ద స్టార్ అయ్యాక అప్పుడు ఇలాంటివి నీకు గుడ్ మెమొరీస్గా గుర్తుంటాయి. సో ఇక నుంచి వాళ్ళు ఏం పని చెప్పినా ఫీల్ అవ్వకుండా చెయ్యి. అలా అని వాళ్ళు నీకేమి కష్టం కలిగే పనులు చెప్పరులే అన్నది. ఏ పొట్టి, నీకెలా తెలుసు ఇదంతా? అందుకే నువ్వంటే నాకు ప్రాణం. నువ్వు లేకపోతే అసలు నేను ఏమైపోయేవాడినో అంటూ సంయుకి దగ్గరగా జరిగి నడుం మీద చెయ్యి వేసి కూర్చున్నాడు. ముందు నడుం మీద చెయ్యి తీ అన్నది. వేసింది తీయటానికి కాదు అంటూ చేత్తో నడుముని గిల్లాడు. చిన్ను, నువ్విలా చేస్తే నేను వెళ్ళిపోతా అంటూ పైకి లేచి పరిగెత్తింది. సంజయ్ కూడా తన వెనుకే వెళ్ళాడు. సంయు నవ్వుతూ సంజయ్ కన్నా ఫాస్ట్గా వెళ్ళి అక్కడ చాలామంది జనాలు నిల్చొని ఏదో చూస్తుంటే అక్కడ ఆగింది. సంజయ్ తనని చూసి ఇటురా అని సైగ చేశాడు. రాను అంటూ సైగ చేసి జనంలో ముందుకు వెళ్ళింది. తను ఆ రోజు వైట్ కలర్ డ్రెస్ వేసుకుంది. సంజయ్ కూడా ఆ క్రౌడ్లోకి దూరి వైట్ కలర్ డ్రెస్ కనపడగానే చేయి పట్టుకుని బయటకు లాక్కొచ్చాడు. సంజయ్ తన ఫేస్ చూడకుండా డ్రెస్ని బట్టి అటు తిరిగి లాక్కొచ్చి వెనక్కి తిరిగి నీ సంగతి ఇలా కాదు అని చూసేసరికి ఎవరో ఇంకో అమ్మాయి సీరియస్గా చూస్తోంది. ఏంటి మిస్టర్, ఏం చేస్తున్నావు అని అడిగింది యమ సీరియస్గా. మనోడు దబుక్కున చేయి వదిలేసి సారీ సిస్టర్, నా గర్ల్ ఫ్రెండ్ అనుకున్నాను అన్నాడు. గర్ల్ ఫ్రెండ్ అయితే ఇలా లాక్కొస్తావా? చేయి చూడు ఎలా కందిపోయిందో అని చేయి చూపించింది. అయ్యో, మీరు మరీ సుకుమారంగా ఉన్నారే. నేను సుకుమారం కాదు, నువ్వే మొరటోడుగా ఉన్నావు. ఎలా తట్టుకుంటుందో నిన్ను నీ గర్ల్ ఫ్రెండ్ అని వెళ్ళిపోయింది. సంజయ్ ఏదో ఆలోచిస్తూ ఉంటే సంయు వెనక డిప్ప మీద ఒక్కటి పీకి అయ్యిందా అంటూ నవ్వి మళ్ళీ పరిగెత్తింది. ఏయ్, మర్యాదగా ఆగు పొట్టి, నీ అంతట నువ్వే వస్తే ఏం చేయను, నేను పట్టుకుంటే మాత్రం నీకు మామూలుగా ఉండదు.
అంటూ సంయు వెనక పరిగెత్తాడు. కొంచెం దూరం వెళ్ళగానే మైక్లో ladies and gentlemen may have your attention please అని వినపడి సంయు ఆగింది. సంజయ్ వచ్చి దొరికావు అంటూ వచ్చి చేయి పట్టుకున్నాడు. ఒక్క నిమిషం, మైక్లో ఏదో అనౌన్స్ చేస్తున్నారు, వెళ్దాం పదా అని అటువైపుకి చేయి పట్టుకుని తీసుకెళ్ళింది. అక్కడ స్టేజ్ మీద ఒక అమ్మాయి మైక్ పట్టుకుని, హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ ఈ రీసార్ట్ వాళ్ళు ఒక కాంపిటీషన్ అరేంజ్ చేశారు. ఇక్కడ ఉన్న వాళ్ళు జంటగా రావాలి. జంట అంటే ఇద్దరు అమ్మాయిలు అబ్బాయిలైనా పర్వాలేదు, కాకపోతే ఆ జంటలో ఒకరికైనా డ్యాన్స్ రావాలి, అదే రూల్. మీకు అరగంట టైం ఇస్తాము, స్టెప్స్ ప్రిపేర్ అవ్వండి, ఇప్పుడు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నేమ్స్ ఇవ్వండి అన్నది. అది విని సంయు పద మన నేమ్స్ ఇద్దాం అని వెళ్ళి నేమ్స్ ఇచ్చింది. అలా ఇరవై జంటలు నేమ్స్ ఇచ్చారు. వాళ్ళందరినీ ఒక స్టేజ్ పైకి తీసుకెళ్లారు. ఆ యాంకర్ వచ్చి వాళ్ళందరినీ అక్కడున్న ఒక పెద్ద రూమ్లోకి తీసుకెళ్ళింది. అక్కడ డ్యాన్స్ పెర్ఫార్మెన్స్కి కావాల్సిన కాస్ట్యూమ్స్, మేకప్ ఐటమ్స్ అన్నీ ఉన్నాయి. మీకు కావాల్సినవి తీసుకోవటానికి పది నిమిషాలు టైం. ఇవన్నీ తీసుకున్న వాళ్ళు ఈ రూమ్ వెనక మరికొన్ని చిన్న రూమ్స్ ఉన్నాయి, అక్కడ వెళ్ళి రెడీ అవ్వండి. Your time starts now అన్నది. సంయు ఫాస్ట్గా తనకు కావాల్సింది తీసుకుని సంజయ్కి కావాల్సింది కూడా తనే తీసుకుని ఇద్దరు వెనక డోర్ నుంచి ఇంకో రూమ్కి వెళ్ళారు. డ్యాన్స్ కాంపిటీషన్కు సంయు సంజయ్ ఇద్దరు రెడీ అయ్యి ప్రాక్టీస్ చేస్తున్నారు. కొంతసేపటి తర్వాత ఒక్కొక్కరుగా వెళ్ళి వాళ్ళ పెర్ఫార్మెన్స్ ఇచ్చారు. సంయు సంజయ్లను పిలిచారు. వాళ్ళు ఇద్దరు స్టేజ్ పైన డ్యాన్స్ వేస్తుంటే శివపార్వతుల్లా ఉన్నారు. సంజయ్ శివుని భంగిమలు ఇస్తూ సంయుకి సపోర్ట్ చేస్తున్నాడు. శివుని డ్యాన్స్లో మెప్పించాలి అనే విధంగా కాన్సెప్ట్ రెడీ చేసుకుంది మన సంయు. వీళ్ళ డ్యాన్స్ ఫినిష్ అయిన వెంటనే క్లాప్స్తో సూపర్ అంటూ అక్కడ ఉన్న వాళ్ళందరూ గట్టిగా అరుస్తున్నారు. స్క్రీన్ నుంచి బయటికి వచ్చిన సంజయ్, పొట్టి నువ్వు బాగా చేశావు, నేనే ఎలా చేశానో తెలియడం లేదు, నా వల్ల నీకు రావాల్సిన గుర్తింపు రాకుండా పోతుందేమో అని భయంగా ఉంది. ఇటు చూడు సంజయ్ అని తన రెండు చేతులతో అతన్ని తన వైపుకు తిప్పుకుని హైట్ ప్రాబ్లం వలన అక్కడ దగ్గరలోని చైర్ తీసుకుని దానిపైన ఎక్కి, ఇప్పుడు ఓకే చిన్ను అంటూ తన బుగ్గలు లాగి, మన టాలెంట్ మనం పర్ఫెక్ట్గా ఇచ్చాము అని ఫస్ట్ మనం అనుకోవాలి. ఎందుకంటే ఇచ్చేకి ముందే మనం కాన్ఫిడెంట్గా ఇస్తాము, అదే కాన్ఫిడెంట్ ప్రోగ్రామ్ అయిన తర్వాత కూడా ఉండాలి. ఏ పొట్టి, నాకేం అర్థం కావడం లేదు. నేను ఏం చెప్తున్నానంటే ఫస్ట్ మనల్ని మనం నమ్మాలి. ఏ పని అయినా సరే మనం మొదలు పెట్టేటప్పుడు దాని ప్రతిఫలం ఎదురు చూడకూడదు. మన ఎఫర్ట్ ఫుల్గా దానిపైన పెట్టాలి. అప్పుడే మనం అనుకున్నది మనం సాధిస్తాము. ఇప్పుడు అర్థమైందా? ఏదో కొంచెం అయ్యో, పొడవు మాత్రం పెరిగావురా, కానీ బుద్ధి పెరగలేదు. ఏయ్ పొట్టి నిన్ను అని చక్కిలి గింతలు పెట్టాడు. ఆగు, నీకు అర్థమయ్యేటట్లు చెప్తా. ఎగ్జాంపుల్కి నువ్వు ఇప్పుడు ఒక మ్యాచ్ ఆడటానికి వెళ్తున్నావు అనుకో. అప్పుడు నువ్వు అవుట్ కాకుండా గేమ్ లాస్ట్ వరకు లీడ్ చేయాలి అనే నమ్మకంతో వెళ్ళి దానికి కావలసిన కాన్ఫిడెంట్తో గేమ్ పైన మాత్రమే ఫోకస్ పెట్టి ఆడావంటే గెలుపు నీదే అవుతుంది. అంతలో వీళ్ళని పిలుస్తున్నారు అని సెక్యూరిటీ వచ్చి చెప్పడంతో ఇద్దరూ అక్కడికి వెళ్ళారు. ఒక పావు గంట తర్వాత యాంకర్ వచ్చి, ఇప్పుడు మీలో విన్నర్స్ని అనౌన్స్ చేయబోతున్నాము, and the winners are Samyukta and Sanjay. అంతే, అందరూ చప్పట్లు కొట్టారు. సంజయ్ సంయు హైఫై ఇచ్చుకున్నారు. వాళ్ళిద్దరినీ స్టేజ్ మీదకు పిలిచారు. సంజయ్ రాగానే, ముందుగా మీకు ఒక మనవి, నేను నా ఫ్రెండ్కి హెల్ప్ మాత్రమే చేశా, ఈ గెలుపుకి తనే పూర్తి కారణం అన్నాడు. జడ్జెస్లో ఒక అతను, నాకు ఒక డౌట్ వచ్చింది, దానికి మీరు ఇచ్చే సమాధానం కూడా నాకు నచ్చాలి అన్నాడు. సంయు నవ్వుతూ అడగండి అన్నది. ఇచ్చింది చాలా కొద్ది టైం, అది డ్యాన్స్ రాని అతన్ని పక్కన పెట్టుకుని ఏ నమ్మకంతో చేశారు? గెలుస్తారని అనుకున్నారా? అందరూ సంయునే చూస్తున్నారు ఏం చెప్తుందా అని. కాన్ఫిడెంట్, నాకు నా పైన అది చాలానే ఉంది. నేను ఏ పని చేసినా గెలుపు ఆశించి చేయను. ముందు నా ప్రయత్నంలో ఏ లోపం లేకుండా పని మొదటి నుంచి చివరి వరకు చూసుకుంటాను. గెలుపు ఓటమి అనేది మనం మన పనిని ఎంత బాగా ఇష్టంగా చేశాం అనే దానిపై ఆధారపడి ఉంటుంది. కాబట్టి నేను గెలుపు గురించి ఆలోచన లేకుండా నా గోల్ సాధించాను. అందరూ చప్పట్లు కొట్టారు. యాంకర్ పాప, ఇప్పుడు విన్నర్స్కి మన రీసెర్చ్ తరపున టెన్ థౌజండ్ మనీ ప్రైజ్, ఇంకా ఈ కార్యక్రమాన్ని స్పాన్సర్ చేసిన కేకే గ్రూప్ ఆఫ్ కంపెనీ వాళ్ళు ఫైవ్ థౌజండ్ మనీ ప్రైజ్ ఇస్తున్నారు అనగానే సంయు సంజయ్ షాక్. మనీ క్యాష్గా ఇచ్చారు. అందరికీ లంచ్ అక్కడే అరేంజ్ చేశారు. సంయు సంజయ్ తింటుంటే ఒక అతను వచ్చి, సంయుక్త గారు మీ లంచ్ అయ్యాక మా సార్ మిమ్మల్ని ఒకసారి కలవమన్నారు, బయట పింక్ కలర్ షెడ్ ఉంది కదా అక్కడికి రండి అనేసి వెళ్ళిపోయాడు. ఇద్దరు లంచ్ ఫినిష్ చేసుకుని అతను చెప్పిన వైపు వెళ్ళారు. వీళ్ళు వెళ్ళేసరికి వీళ్ళను పిలిచిన అతను అక్కడే ఉండి, రండి సార్ మీకోసమే వెయిటింగ్ అని అక్కడ ఉన్న అతన్ని చూపించాడు. వయసు యాభై పైనే ఉంది. ఇద్దరు వచ్చి ఆయనకు విష్ చేశారు. ఆయన నవ్వుతూ కూర్చోండి అన్నాడు. సార్ ఇంతకీ మీరు అనగానే, నేను కేకే గ్రూప్ ఆఫ్ కంపెనీ ఎండీని దేవ్ అనగానే సంయు చప్పున పైకి లేచి, సార్ మీరా, మీ గురించి విన్నా కానీ చూడటం ఇదే అంటూ సంజయ్ని కూడా పైకి లేవమని సైగ చేసింది. సంజయ్ లేస్తుంటే, పర్వాలేదమ్మా నువ్వు కూర్చో అన్నారాయన. సంయు మొహమాట పడుతూ కూర్చుంది. చెప్పండి సార్ అని అడిగింది. ఇందాక జడ్జిగా వచ్చి నిన్ను క్వశ్చన్ అడిగింది మా స్టాఫ్. అతను నీ గురించి పొగుడుతూ చెప్పాడు, నీ డ్యాన్స్ పెర్ఫార్మెన్స్ సూపర్గా ఉంది అని. అందుకే నీతో మాట్లాడాలని రమ్మన్నాను.
నీ గురించి చెప్పు తల్లి అన్నారాయన. ఆయన మాటల్లో ఎంతో వాత్సల్యం కనిపించింది. సంయు తన గురించి బ్రీఫ్గా చెప్పి డ్యాన్స్ మాస్టర్ అవ్వటం తన లైఫ్ యాంబిషన్ అని చెప్పింది. ఆయన గుడ్ అని, సరే ఇప్పుడు ఎక్కడ ట్రైనింగ్ తీసుకుంటున్నావు? తను ఆ డ్యాన్స్ క్లాస్ పేరు చెప్పగానే అక్కడ, సరే మాకు ఛానల్స్ కూడా ఉన్నాయి, అందులో డ్యాన్స్ ప్రోగ్రామ్స్ కూడా కండక్ట్ చేస్తుంటాము, అందులో పార్టిసిపేట్ చేస్తావా? తప్పకుండా సార్ అని ఎంతో ఆతృతగా చెప్పింది. పేపర్లో యాడ్ ఇస్తారు, మామూలుగా అయితే టెస్ట్ పెట్టి తీసుకుంటారు, కానీ నువ్వు ఇక్కడే క్వాలిఫై అయ్యావు, మిగతా డీటెయిల్స్ మా పిఏ ఇస్తాడు, ఇంకా మీరు వెళ్ళొచ్చు, ఆల్ the best అన్నారు. సంయు లేచి thank you sir. ఆయన నవ్వుతూ పర్లేదు అంటూ సంజయ్ని చూసి, ఏమోయ్ నీ కథ ఏంటి, నువ్వు ఏమవుతావు అన్నారు. క్రికెటర్ అవుతా అన్నాడు. నీ కటౌట్ చూస్తే అయ్యేటట్లున్నావులే కానీ అంటూ మాట మధ్యలోనే ఆపేసి, ఎనీహౌ నీకు ఆల్ the best అంటూ షేక్ హ్యాండ్ ఇచ్చాడు. సంజయ్ పిచ్చి హ్యాపీగా ఆయన చేయి తెగ ఊపేశాడు. సంయు సంజయ్ చేయి లాగి ఇంక పద అంటూ కళ్ళూరిమింది. వీళ్ళు యువతలకి రాగానే వాళ్ళని తీసుకొచ్చిన అతను సంయుతో, సార్ మీకు విషయం చెప్పే ఉంటారు, నెక్స్ట్ మంత్ యాడ్ వస్తుంది అన్ని పేపర్స్లో, అది మీకు అవసరం లేదు అంటూ తన విజిటింగ్ కార్డ్ ఇచ్చి, చూడమ్మా నువ్వు నెక్స్ట్ మంత్ ట్వంటీ తర్వాత నా నెంబర్కి కాల్ చేసి ఈ అడ్రస్కి వస్తే అప్పటికే మేము కొంతమందిని సెలెక్ట్ చేసి ఉంచుతాం, మీరు వాళ్ళతో మా సెక్షన్కి రావచ్చు, అది త్రీ మంత్స్ ఉంటుంది, ఈ త్రీ మంత్స్ మీ పెర్ఫార్మెన్స్ చూసి మిమ్మల్ని సెలెక్ట్ చేస్తారు అని చెప్పాడు. అది విని సంయు ఓకే thank you sir అని సంజయ్తో కలిసి వెళ్ళిపోయింది. అప్పటికే టైం రెండయ్యింది. సంయు సంజయ్తో, ఏంటి నువ్వు ఆయనకు ఓ తెగ పడిపోయి మరీ షేక్ హ్యాండ్ ఇచ్చావు, ఏంటి కథ? ఓ అదా, ఆయన నేను సాధిస్తా అన్నారుగా, అందుకే పిచ్చ హ్యాపీ అనిపించింది. పనిలో పని మీకెవరైనా ఆ ఫీల్డ్లో తెలిస్తే నన్ను రికమెండ్ చేయండి అని అడుగుంటే పోయేది అన్నాడు కాలరెగరేస్తూ. సంయు సంజయ్ నెత్తి మీద ఒక్కటిచ్చి, ఓయ్ బుద్ధుందా, అప్పుడు కానీ నాకు ఇచ్చిన ఆఫర్ కూడా వద్దని ఇద్దరిని ఎగ్రి ఒక తను తన్నేవాడు. అంతే అంటావా? సరే కానీ నీకు బ్యాంక్ అకౌంట్ ఉంది కదా? ఉంది. సరే పద వెళ్దాం అనగానే ఎక్కడికి అన్నాడు. మనకు ప్రైజ్ మనీ వచ్చింది కదా, నీ అకౌంట్లో వేద్దాం, నువ్వు స్టార్ట్ చేయబోయే సేవింగ్స్ ఈ అమౌంట్తో మొదలు పెడదాం. నాకు వద్దు, నువ్వే ఉంచుకో. నువ్వు నేను వేరు కాదు, నీ గోల్ నీకే కాదు నాకు కూడా ముఖ్యమే. ఇంకా నువ్వేం మాట్లాడకు, ముందు పద బ్యాంకుకు వెళ్దాం.
అప్పుడేనా? ఇంకాసేపు ఉండి వెళ్దాం. చూడు సంజయ్, నా లైఫ్లో ఫస్ట్ టైం ఇలా క్లాసులు బంక్ కొట్టి బయటకు రావడం. మా అమ్మా నాన్నలకు తెలిస్తే ఇంకా అంతే. ఇవాళైనా వచ్చాను అంటే కేవలం నీకోసం. ఇంకా మనం ఇలా క్లాసులు ఎగ్గొట్టొద్దు, ముందు మన గోల్స్ అంటూ సంయు ఏదో చెప్పబోతుంటే సంజయ్ లేచి కోపంగా ముందుకు వెళ్ళిపోయాడు. సంయు తన వెనకే వచ్చి ఎందుకు కోపం అని అడిగింది. సంజయ్ ఏం మాట్లాడకుండా ఫాస్ట్గా నడుస్తున్నాడు. మనోడు చెక్ షర్ట్ వేసి టక్ చేసి ఎండగా ఉందని సన్ గ్లాసెస్ పెట్టాడు. సంయుకి తెగ ముద్దొచ్చేస్తున్నాడు కోపంలో. నిన్నే చిన్ను, నువ్వేమో ఆరు అడుగుల కట్అవుట్, పెద్ద పెద్ద అడుగులు వేస్తూ వెళ్తే నాకు అందాలి కదా, ఆగు అంటూ పరిగెత్తింది. సంజయ్ ఆగలేదు. సంయు పరిగెత్తుకుంటూ వచ్చి సంజయ్కి అడ్డంగా నిలబడి రెండు చేతులు ఎత్తి నన్నెత్తుకోరా అన్నది. అయ్యో అయ్యయ్యో, మీరంటే మీ పేరెంట్స్కి వాల్యూ ఇచ్చి క్లాసులు ఎగ్గొట్టకుండా వెళ్ళే సిన్సియర్ స్టూడెంట్వి, మరి నేను బేవర్స్ పోకిరి అంతే కదా నీకు నీ బాబుకు ఫీలింగ్ నా మీద ఆ? సంయు కిసుక్కున నవ్వింది. సంజయ్ ఇంకా కోపంగా చూసి వెళ్ళబోయాడు. సంయు తన చేయి పట్టుకుని ఆపింది. చిన్ను, ఒకసారి ఎత్తుకుంటావా లేదా? నిన్నే. సంజయ్ కోపంగానే తన నడుముని రెండు చేతుల్లో పట్టుకున్నాడు. ఏయ్, చక్కిలిగింతగా ఉంది అని సంజయ్ చేతులు తీసేసింది. సంజయ్ తన బ్యాక్ సైడ్ నుండి పైకి లేపాడు. ఇద్దరూ ఒకళ్ళ కళ్ళలోకి ఒకరు చూసుకున్నారు. సంయు తన రెండు చేతులతో సంజయ్ మొహాన్ని దగ్గరగా లాక్కొని ముందు తన రెండు కళ్ళ మీద, తర్వాత బుగ్గల మీద ముద్దు పెట్టింది. సంజయ్ కోపంగానే చూశాడు. సంయు తన పెదవులపై ముద్దు పెట్టింది. సంజయ్ ఛాన్స్ దొరికిందని సంయుని ఇంకా గట్టిగా హత్తుకున్నాడు. ఐదు నిమిషాల తర్వాత సంయు ఇంక దించు అన్నది. నువ్విచ్చావు, మరి నేనివ్వొద్దా? అసలే ఏది ఫ్రీగా తీసుకోవడం మా ఇంట వంట లేదమ్మా అంటూ మళ్ళీ తన పెదవులను అందుకున్నాడు. అంతే, సంయుకి దిమ్మ తిరిగింది. పెదవి నుంచి బ్లడ్. సంజయ్ కంగారుగా దించి సారీరా, ఇలా అవుతుందని అనుకోలేదు అంటూ కర్చీఫ్తో పెదవులను తుడిచాడు. సంయు అందంగా నవ్వింది. నొప్పి పుట్టిందా? సారీ పొట్టి, ఇంకెప్పుడు ఇలా చేయను అన్నాడు బాధగా. నీకు అందుకే చనువు ఇవ్వాలంటే భయం, కాస్త మొరటుతనం తగ్గించు బాబు. అవును పొట్టి, ఇందాక నేను చేయి పట్టుకున్న అమ్మాయి కూడా ఇదే అన్నది, నీ గర్ల్ ఫ్రెండ్ ఎలా తట్టుకుంటుందో నిన్ను అని. నీ కోపం పోయింది కదా, ఇంక పద. ముందే చెప్తున్నా, ఇంకో త్రీ మంత్స్ వరకు నో హగ్స్ నో కిస్. ఏంటి? చూద్దాంలే, అప్పుడు సంగతి అప్పుడు. ఇద్దరు కలిసి బ్యాంకుకు వెళ్ళి సంజయ్ అకౌంట్లో మనీ వేశారు. ఇలా చిలిపి తగాదాలతో సాగిపోతున్న వీళ్ళ ప్రేమ ప్రయాణం ఎలా మలుపు తిరగబోతుందో తర్వాతి అప్డేట్లో తెలుసుకుందాం. బాయ్ ఫ్రెండ్స్, రేపు మరొక భాగంతో కలుసుకుందాం.